Tummy tuck or abdominoplasty cosmetic సర్జరీలో one of the most commonly perform procedure, top 5 ప్రొసీజర్లో ఉంటుంది వరల్డ్లో ఇది కాస్మెటిక్ సర్జరీస్లో. పోస్ట్ ప్రెగ్నెన్సీ ఎవరికైతే ఈ స్కిన్ ఎక్సెస్ ఉంటుంది, తర్వాత మజిల్స్ వీక్నెస్ ఉన్న అన్నిటికి కూడా సింగిల్ ప్రొసీజర్తోని స్కిన్ ఎక్సెస్ని కంట్రోల్ చేయడము, తర్వాత మజిల్ని టైట్ చేయొచ్చు. సేమ్ టైం ఎక్సెస్ ఫ్యాట్ ఉన్నా కూడా చుట్టూ 360 డిగ్రీస్లో ఫ్యాట్ ఉన్నా కూడా ఫ్యాట్ కూడా రీషేపింగ్ ఎట్ ఎ టైం చేయగలిగే ప్రొసీజర్ ఇది మనకు tummy tuck. ఈ tummy tuck గురించి చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. రికవరీ ఎంత పడుతుంది, చాలా పెద్ద ప్రొసీజరు, పెయిన్ఫుల్ ఉంటుందా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. యూజువల్గా మనకు tummy tuck వన్ డే అంటే మనం మాక్సిమం ఒక ఓవర్ నైట్ అబ్జర్వేషన్ సరిపోతుంది క్లినిక్లో. చిన్న టమ్మీ టక్స్లో అందులో ఆల్రెడీ ఫ్యాట్ ఎక్కువ లేదు, అబ్డామిన్ టైట్గా ఉన్నప్పుడు స్కిన్ ఎక్సెషన్ చేసిన రోజు అది చిన్న స్మాల్ ప్రొసీజర్ కాబట్టి మనం సేమ్ డే కూడా ఇంటికి పంపించచ్చు. పెద్ద ప్రొసీజర్ అయితే అంటే మనం లైపోసెక్షన్ కంబైన్ చేసి మజిల్ రిపేర్ చేసినప్పుడు మాత్రం యూజువల్గా ఓవర్ నైట్ ఉంటుంది. కంపేర్టివ్గా ప్రీవియస్కి ఇప్పటికి అడ్వాన్సెస్ ఏమొచ్చాయంటే పెయిన్ ఒకటి చాలా రెడ్యూస్ అయిపోయింది ఇప్పుడు తక్కువ. మనం కొన్ని రకాల నర్వ్ బ్లాక్స్ ఇవ్వడం వల్ల ఫస్ట్ 2 to 3 days ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుందో అదే టైంలో ఆ పెయిన్ మనం ఆ బ్లాక్స్ ఇవ్వడం వల్ల ఆల్మోస్ట్ జీరో పెయిన్, పేషెంట్ అసలు సేమ్ డే మనం నడిపించేయగలుగుతాము. నెక్స్ట్ రోజు హ్యాపీగా నడుచుకుంటా ఇంటికి వెళ్ళిపోతారు. 5 to 7 days of recovery సరిపోతుంది ఈ టమ్మీ టక్లో. దీంతో పాటు ఆల్రెడీ అంబ్లికస్ కూడా షేప్ కొంచెం అవుట్ అయినా, అంబ్లికస్ హెర్నియా ఉన్నా కూడా మనం ఈ టమ్మీ టక్లో దాన్ని కూడా మనం సైమిల్టేనియస్గా రిపేర్ చేసేస్తాం. సో దీని టమ్మీ టక్ని మనం నాన్ సర్జికల్గా అంటే ఈ ఉండే కండిషన్స్ని నాన్ సర్జికల్గా ఇప్పుడు రైట్ నో ఏ ప్రొసీజర్ కూడా మనం సర్జికల్తో వచ్చిన అడ్వాంటేజ్ మన నాన్ సర్జికల్ లేవు కాబట్టి ఎవరన్నా సర్జరీ వద్దు అనే వాళ్ళకు కూడా మనం వెయిట్ చేయగలుగుతాం తప్ప ఆల్రెడీ కనుక హెర్నియా ఉండి రెక్టస్ మజిల్ కనుక లాక్సిటీ ఉంటే అది ఎక్సర్సైజ్ చేసినా మీరు వేరే రకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా అది కంప్లీట్గా ఫిక్స్ అవ్వదు. సో మీరు కనుక అదొకసారి అబ్డామిన్ ప్రొట్రూడ్ అవుతున్నా ఆర్ కాఫ్ చేస్తున్నప్పుడు కొంచెం బయటకు వస్తున్నా that means rectus muscle lax అయినట్టు. ఇలాంటి ఎటువంటి కన్సర్న్స్ ఉన్నా మీకు tummy tuck అనేది బెస్ట్ సర్జికల్ ఆప్షన్. మీలో ఎవరికైనా ఇట్లా పోస్ట్ ప్రెగ్నెన్సీతోని టమ్మీతో బాధపడుతున్నా, ఆర్ స్కిన్ ఎక్సెస్ ఉన్నా, స్ట్రెచ్ మార్క్స్ ఉన్నా, అంబ్లికస్ షేప్ అవుట్ అయినా ఈ అన్నిటికీ మనం సింగిల్ ప్రొసీజర్తో మనం ఫిక్స్ చేయగలుగుతాం. మీకు ఇలాంటి ఎటువంటి డౌట్స్ ఉన్న ఈ ప్రొసీజర్ గురించి మీ నియరెస్ట్ ప్లాస్టిక్ సర్జన్ కానీ లేదంటే మన కస్టమర్ కేర్ కన్సల్ట్ చేస్తే మీ కండిషన్కి వేరే ఇష్యూస్ ఏం లేదంటే మనం దీన్ని సర్జికల్ ఆప్షన్ వెళ్ళొచ్చా లేదని ఒకసారి చూసి మనం డిసైడ్ చేసుకోగలుగుతాం.